సాక్షి మీడియా తిరుమల తిరుపతి దేవస్థానం మీద అసత్య ప్రచారం చేస్తోందని, తప్పుడు వార్తలను రాస్తున్నారనేటువంటి ఉద్దేశంతో TTD చైర్మన్ BR Naidu గారు సాక్షి మీడియా మీద పరువు నష్టం దావా విధించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అసలు సాక్షి మీడియా TTD మీద ఎటువంటి అసత్య ఆరోపణలు చేసింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సాక్షి మీడియా తిరుమల తిరుపతి దేవస్థానం మీద అసత్య ప్రచారం చేస్తోంది అంటూ ఇప్పుడు TTD chairman BR Naidu Sakshi media మీద పరువు నష్టం దావా విధించారు. దాంతోపాటుగా సాక్షి మీడియా తిరుమల తిరుపతి దేవస్థానానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి అంటూ కూడా ఆయన డిమాండ్ చేశారు. ఏంటి సార్ అసలు ఈ అంశాన్ని ఎలా చూడాలి?
అంటే జరగనవి జరిగినట్టుగా ఒక ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీగా మారింది. ఏది కల్పిత వార్తల్ని ప్రజల్లోకి బలంగా పంపించటం, ఆయా వర్గాలని రెచ్చగొట్టడం, ఉద్రిక్తతలు సృష్టించటం, తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ప్రయోజనాలు కలిగించటమే లక్ష్యంగా ఒక ఈ నిన్న జరిగినటువంటి ఆ అమరావతి ఆ ముంపు ప్రచారం కావచ్చు, అసలు ప్రత్యేకించి ఎందుకు ఇంత కక్ష కట్టారు? ఇటు అమరావతిపై కక్ష కట్టారు, TTD మీద కక్ష కట్టారు, ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క చోట మోహరించారు. ఏది ఫేక్ న్యూస్ తయారు చేయడమే వాళ్ళ పనిగా పెట్టుకున్నారు.
ఓకే.
మనం చూసాం నిన్న ఏంటి అసలు అమరావతిలో భారీ వర్షాలకు మునిగిపోయింది అని అంబటి రాంబాబు ఎక్కడో పశ్చిమ బెంగాల్లో వీడియో తీసి ఆయన పోస్ట్ చేస్తాడు. అది కాస్త నీకు ఓపెన్ అయ్యి అందరూ ధ్వజం ఎత్తితే వెంటనే మళ్ళీ ఆయనే కొన్ని చోట్ల తిరిగి ఇదిగో చూడండి నీళ్లు, ఇదిగో చూడండి నీళ్లు అంటాడు. పొలాల్లో నీళ్లు నిలవ ఉండక భారీ వర్షాలకు ఏం నిలవ ఉంటాయి? ఇప్పుడు ఆ కంభంపాటి శిరీష స్పష్టంగా వెళ్ళి ఆమె కూడా వీడియోలు చేసింది. ఏది ఇవి ఐకానిక్ టవర్స్ దగ్గర నేనున్నాను, ఇదిగో వర్క్స్ జరుగుతున్నాయి, భారీ వర్షాలు మరి పనులు ఏమీ ఆగలేదు, అసలు నా కాళ్ళు కూడా తడవలేదంటూ కంభంపాటి శిరీష వీడియోలు. అంటే ఏది నిజం ఏది అబద్ధం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అదో పెద్ద పరీక్షగా మారింది, ఒక ఛాలెంజ్గా మారింది. సాక్షిలో వస్తున్నవి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెబుతున్నవి కనుక నమ్మితే ఇంకా సివిల్ వార్, ఇక వీధి పోరాటాలకు దిగుతారన్నమాట. ఇప్పుడు ఇది TTDదే తీసుకుందాం. భూమన కరుణాకర్ రెడ్డి ఏం చేశారు? ఎక్కడో గోవులు చనిపోతే తిరుమల గోశాలలో గోవులు చనిపోతున్నాయని చెప్పి ప్రచారం చేశాడు. అసలు పెద్ద డ్రామా ఆడాడు. రోడ్డుపై బైఠాయిస్తాడు, గోశాలకు వెళ్తున్నట్టుగా బిల్డప్లు ఇస్తారు. ఒక ఉద్రిక్త పరిస్థితులు, భక్తుల్లో అపోహలు సృష్టించటం మనం చూసాం. అక్కడెవరో గోదావరి జిల్లా అతను కాకినాడ దగ్గర అతను ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కన్నబాబు అనుచరుడు అంట. అతను ఏదో ఒక దేవాలయానికి ధర్మ ట్రస్టీగా కూడా ఇచ్చినట్టున్నారు అప్పుడు జగన్ సీఎంగా. అతను దర్శనానికి వెళ్ళాడు, క్యూ లైన్లో ఉన్నాడు. అతను ఒక వీడియో చేస్తాడు, ఏంటి అసలు భక్తులకి ఆకలి దప్పులతో అల్లాడిపోతున్నారు, కనీసం మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు, పులిహోర ఇచ్చేవాళ్ళు లేరు, జగన్ హయాంలో బ్రహ్మాండంగా భక్తుల్ని క్యూ లైన్లలో చూశారు అంటూ దాని మీద కేసు పెట్టి అతన్ని తీసుకెళ్ళి అడిగితే ఏదో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి లాభం వస్తుందని చేశాననో ఏదో నేరాన్ని అంగీకరించాడు కన్నబాబు అనుచరుడు. అంటే ఎలా అక్కడ తిరుపతి వేదికగా వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు అంటే TTD అక్కడ మరి ఆ బోర్డు నిర్వహణను అడ్డుకునే ప్రయత్నమా? గతం కన్నా ఇప్పుడు ప్రసాదాల నాణ్యత పెరిగిందని, భక్తులకి కావలసిన సౌకర్యాలు బ్రహ్మాండంగా కల్పిస్తున్నారనేమో భక్తుల్లో సంతోషం, సంతృప్తి.
నేను వెళ్ళాను కదా సార్, నేను భక్తుల అభిప్రాయాలను స్వీకరించేందుకు తక్షణం అక్కడికి వెళ్ళాను. అక్కడ వాళ్ళ అభిప్రాయం చాలా బాగుంది. గతంతో పోలిస్తే లడ్డూ విషయంలో కానివ్వండి, అక్కడ స్వామివారి సేవల విషయంలో కానివ్వండి, ఏర్పాట్ల విషయంలో కానివ్వండి అద్భుతంగా ఉంది. ప్రత్యేకంగా మహిళలకు చేసినటువంటి ఏర్పాట్లు చాలా బాగున్నాయి అంటూ కూడా వాళ్ళు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
న్యూట్రల్గా మీరు వెళ్ళి తీసుకున్నటువంటి ఆ ప్రజాభిప్రాయమే కొలమానం. ఇప్పుడు ఒకటి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో మహాప్రసాదం ఏది లడ్డు మరి కల్తీ నెయ్యితో తయారు చేయడం, ఇప్పటికే అది కేసు. ఏది సిబిఐ విచారణ చేస్తోంది సుప్రీంకోర్టు పర్యవేక్షణలో. ఒక 5-6 అరెస్ట్ చేశారు ఆ డైరీ నిర్వాహకుల్ని, ఆ బోలేబాబా డైరీ అని, వైష్ణవి డైరీ అని, ఏఆర్ డైరీ అని వాళ్ళకి బెయిల్ మీద విడుదలయ్యారు. అంటే ఇప్పుడు సుబ్బారెడ్డి హయాంలో ఎన్ని అవినీతి కుంభకోణాలు జరిగాయి, భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో ఎన్ని స్కాములు జరిగాయి, ఇప్పుడు మరి BR Naidu చైర్మన్గా ఎలా సాగుతోంది TTD నిర్వహణ? భక్తులే నీకు చెప్తున్నారు కదా, ఏది మంచి సువాసనతో చక్కటి లడ్డూ ప్రసాదం మేము తింటున్నాం. అక్కడే కాదు, మొత్తం అన్ని ఆలయాల్లో కూడా మార్చేశారు.
లడ్డు పట్టుకుంటేనే చేతికి నెయ్యి అంటుతుంది.
ఇప్పుడు ఏది గతంలో గోరఖ్పూర్ ఎంపీ ఏమని తిట్టాడు, జగన్మోహన్ రెడ్డి కోట్లాది హిందువులతో గొడ్డు మాంసం తినిపించాడు అన్నారు. అంటే ఇవాళ ఆ కల్తీ నెయ్యి ఏంటి, దానిలో ఉన్నటువంటి ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి వచ్చిన రిపోర్టుల నేపథ్యంలో అన్నదానం, గతంలో వెంగమాంబ అన్నసత్రంలో అన్నదానం నాసిరకంగా భక్తులే తినలేక మరి గొడవలు చేయడం, ఇప్పుడు అన్నదానానికి వెళ్ళినటువంటి వెంకయ్యనాయుడు గారు కానీ, మాజీ సీజే రమణ గారు కానీ ఎంతెంత మెచ్చుకుంటున్నారు. చాలా క్వాలిటీ బాగుంది, మంచి శుచికరమైనటువంటి వాతావరణం, నాణ్యమైనటువంటి ప్రసాదాలు. ఎందుకు వీళ్ళు TTD ని టార్గెట్ చేస్తున్నారు? పదే పదే TTD మీద ఎందుకని ఇలా వీడియోలు చేస్తున్నారు? ఎవరో ఒక ముస్లిం భక్తుడు, అతను ఏదో టోపీ పెట్టుకున్నాడంట, ఎవరో ఇంకొకడు వీడియో తీస్తాడు, ఒకడు టోపీ పెట్టుకున్న బస్సు ఎక్కితే నేను జైల్లో పెడతారంటాడు. ఎవరాళ్ళు అసలు ఆ వీడియో చేసింది ఎవరు? అంటే ఎందుకు అలా మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు? అంటే హిందువుల్ని ముస్లింల్ని అంటే ఒక రకంగా ఆ మత ద్వేషాలు రగిలించి మీ రాజకీయ ప్రయోజనాలు పొందే కుట్రలా ప్రతి చోట అదే. ఏది సాక్షి ఛానల్ కావచ్చు, ఆ సుమన్ టీవీ కూడా మన నోటీసులు ఇచ్చినట్టున్నారు. ప్రకాశం బ్యారేజీ 67వ గేటు ఇరిగిపోయింది, బెజవాడ మునిగిపోతుంది. బ్రహ్మాండంగా గేట్లన్నీ మూసేసి ఉంటే అంటే ప్రజలని బెంబేలెత్తించడం ద్వారా ఏం చేయాలనుకుంటున్నారు? ఈ ప్రభుత్వంపై చెడ్డ పేరు తీసుకురావడం, ఎక్కడన్నా నిజంగా తప్పులు జరిగితే ఎత్తి చూపించాల్సినటువంటి మీడియా ఒక పార్టీని భుజానేసుకుని ఒక నాయకుడి యొక్క ప్రయోజనాల కోసం ఈ విధంగా మత ద్వేషాలు రెచ్చగొట్టడం, ప్రాంతీయ ద్వేషాలు రెచ్చగొట్టడం. అతను ఎవరో వాణిజ్య పన్నుల అధికారంట తిరుపతిలో, అతను నిన్న పోస్టులు పెట్టాడు. ఆయన అసలు ప్రధాని మోడీ మీదే పోస్టులు పెడతాడు. ఎవరైనా సుభాష్ చంద్ర బోసు ఏదో ఉంది అతని పేరు. వెనుకబడిన ప్రాంత నిధులంట అమరావతిలో ఖర్చు పెడుతున్నారంట, ఇదే నా క్వాంటమ్ సిటీ అంటాడు,
ఇదేనా డ్రోన్ క్యాపిటల్ అంటాడు.
అంటే ఎలా వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రలకు పావులుగా మారుతున్నారా, లేకపోతే వీళ్ళే గీత దాటి ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారా? మొత్తానికి BR Naidu గారు మాత్రం నోటీసు కూడా మామూలుగా ఇవ్వలేదు అనుకుంటే. ఏంటి అసలు సాక్షికే కాదు మేడం భారతికి కూడా ఇచ్చినట్టున్నారు. 10 కోట్లకి దావా వేశారు. అదేం కానీ నీకేం గుర్తొస్తుంది? గతంలో విజయసాయిరెడ్డి పింక్ డైమండ్ అన్నాడు. పింక్ డైమండ్ పోయింది, ఇప్పుడు ఎల్లు కనుక ఎతికితే చంద్రబాబు ఇంట్లో ఉంటుంది అన్నాడు. అప్పుడు కూడా TTD పరువు నష్టం దావా వేసింది. అప్పుడు పుట్టా సుధాకర్ యాదవ్ ఎవరో TTD చైర్మన్గా ఉన్నారు బోర్డు. విజయసాయిరెడ్డి మీద 10 కోట్లకి వేశారు అప్పట్లో. అసలు పింక్ డైమండే లేదు. ఆ మాట ధర్మారెడ్డి చెప్పాడు, వాద్రా కమిషన్ చెప్పింది. అంటే ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం కాగానే సుబ్బారెడ్డి TTD బోర్డు చైర్మన్గా ఏం చేశాడు? ఆ దావా ఉపసంహరించుకున్నాడు.
ఎందుకని? అక్కడే నీకు లొసుగు తెలుస్తుంది కదా. వీళ్ళు గెలవటం కోసం ఏ పనైనా చేస్తారు, ఎంత నీచానికైనా దిగజారుతారు.
ఓకే.
YSR Congress party, Jaganmohan Reddy batch. ప్రజలు మేల్కోవాలి. ఏది ఇవాళ ఏంటి, ఇప్పుడు చట్టాలు వాటి పని అవి చేసుకుపోతాయి, న్యాయస్థానాలు మరి వాటి ఆదేశాలు తీర్పులు ఇస్తాయి. కానీ ప్రజలు చైతన్యవంతులు అవ్వాలి. ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకునే విఘ్నత మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఉంది.
Okay okay sir, thank you so much.